చాలా సందర్భాలలో మనం చాలా అంశాలను గురించి, విషయాల గురించి దిగులు పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. మన హృదయాల్లోనికి చింత వచ్చేస్తూ ఉంటుంది, దిగులు వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే హృదయాలు చింతతో వేదనతో నిండి ఉంటాయో మన ప్రశాంతతను అవి దెబ్బతీస్తాయి. మన నెమ్మదిని, సమాధానాన్ని, ఆనంద సంతోషాలను అవి దెబ్బతీస్తాయి. కనుక అనవసరమైనటువంటి చింతలు, ఆందోళనలు, కంగారులు ఇవి మన హృదయంలోనికి, మన మనసులోనికి రాకుండా చూసుకోవాలి. దీనిని గురించే నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నా. చక్కగా అర్థం కావటానికి ఒక చిన్న ఉదాహరణ మీకు నేను తెలియజేస్తాను. ఒక ప్రఖ్యాత క్రైస్తవ సేవకుడు ఒకరు, దైవజనుడు ఒకరు, ఎప్పుడు కూడా తన తల్లిని గురించి చెప్తుండేవాడు. ఆమె చాలా కంగారు మనిషి. చాలాసార్లు చెప్పి చూశాడు, అమ్మా అనవసరంగా కంగారు పడద్దు, దిగులు పడద్దు, వేదన పడద్దు, ఆందోళన చెందొద్దు. చాలాసార్లు చెప్పి చూశాడు, కానీ ప్రయోజనమే లేకుండా పోయింది. ఆ తర్వాత ఇంకొంచెం కఠినంగా చెప్పి చూశాడు, అమ్మా ఈ రీతిగా అనవసరంగా ఆందోళన చెందటం అనేది, కంగారు పడటం అనేది పాపముతో సమానం. అవి మనకు చాలా నష్టాన్ని మనకు కలగజేస్తాయి. కనుక కంగారు పడద్దు, ఆందోళన చెందొద్దు అని కఠినంగా, అంటే అది పాపంతో సమానం అన్నట్టుగా కఠినంగా కూడా గంటలు గంటలుగా ఆమెకి చెప్పి ఆమెను ఒప్పింప ప్రయత్నించాడు. కానీ ఆమెలో ఉన్న దిగుళ్ళేవి కూడా తీరలేదు. ఆమె లేనిపోని బాధలు ఊహించుకొని దిగులు పడుతూ ఉండేది ఎప్పుడు కూడా. ఈ మాట దగ్గర మనం ఒక్క నిమిషం ఆగుదాం. ఆమె లేనిపోని బాధలు ఊహించుకొని దిగులు పడేది. ఇదే కదా మనం చాలాసార్లు చేస్తూ ఉన్నాం.
మన జీవితాల్లో జరుగుతున్నది ఒకటి, కానీ వాటిని మనం మనసులోకి తీసుకొని ఆలోచించేటప్పుడు, హృదయంలోనికి తీసుకొని ఆలోచించేటప్పుడు చాలా ఎక్కువగా ఊహిస్తూ ఉంటాం. మన జీవితంలో జరిగేది ఇంత, ఇబ్బందులే కావచ్చు, కష్టమే కావచ్చు, నష్టమే కావచ్చు, జరిగేది ఇంత, కానీ మనం ఊహించేది ఇంత. లేనిపోనివి ఊహించుకుంటూ ఉంటాం. వీటిని కట్ చేయాలి, వీటిని వదిలించుకోవాలి. మన ఊహల్లో ఎక్కువ ఆలోచిస్తూ, ఎక్కువగా ఊహించుకుంటూ, అలా జరిగిపోద్దేమో, ఇలా జరిగిపోద్దేమో, అలా సమస్య వస్తుందేమో, ఇలా సమస్య వస్తుందేమో అని మన ఊహల్లో లేనిపోని బాధలు ఎక్కువగా తలంచుకుంటూ, ఊహించుకుంటూ ఎక్కువ దిగులు పడుతూ ఉంటాం మనం. ఈరోజు నేర్చుకుందాం ఈ పాఠాన్ని. వాటిని మనం వదిలేయాలి. ఖాళీగా కూర్చున్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, మన జీవితాల్లో సంభవించిన సంభవిస్తున్న విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాం. మనం ఎదుర్కొంటున్న కష్టమైన క్లిష్టమైన సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటాం. మనం ఎదుర్కొనే ఇబ్బందుల గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఖాళీగా కూర్చున్నప్పుడు మనకు కష్టం ఇంతే ఉంది, ఇబ్బంది ఇంతే ఉంది, సమస్య ఇంతే ఉంది, కానీ మన మనసులోకి వచ్చేసరికి, మన తలంపుల ఆలోచనలోకి వచ్చేసరికి అవి ఎంత అయిపోతాయి. ఎక్కువగా ఊహించుకుంటాం, ఊహించుకొని దిగులు పడతాం, ఊహించుకొని చింతపడతాం, ఊహించుకొని భయపడుతూ ఉంటాం. అలా జరుగుతుందేమో, ఇలా జరుగుతుందేమో అని ఊహించుకొని భయపడుతూ ఉంటాం, కంగారు పడుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం, ఆందోళన చెందుతూ ఉంటాం. ఈరోజు నేర్చుకుందాం దేవుని యొక్క వాక్యం ద్వారా వాటన్నిటికీ స్వస్తి పలకాలా. అలా చేయకూడదు. అసలు ఏమీ ఆలోచించకండి, ఏమీ ఊహించకండి. మీ తలంపుల ఆలోచనలోనికి ఎలాంటి ఊహలు రానియకండి, వాటిని కట్ చేయండి. ఒకవేళ ఈ ఊహలు అనేవి, తలంపులు, ఆలోచనలు అనేవి నీ జీవితంలో నీకు చొచ్చుకొని వస్తుంటే, తన్నుకొని వస్తుంటే, నువ్వు ఆ సమయంలో ఒక కీర్తనన్న పాడు, దేవుని గురించి నా పాటన్న పాడు. అందుబాటులో బైబిల్ ఉంటే తెరచి చదవటం ప్రారంభించు. ఊహలు డేంజరస్, ప్రమాదకరమైనవి. అవి తలనొప్పులు క్రియేట్ చేస్తాయి, తీసుకొని వస్తాయి, ఆందోళన తీసుకొని వస్తాయి. కనుక దేనిని గురించి ఆలోచిస్తూ ఊహిస్తూ చింతపడకండి, దిగులు పడకండి. స్పష్టంగా ఈ మాటలు నేను మీకు తెలియజేస్తున్నా.
సరే, ఈ దైవజనుడి తల్లిగారు కూడా ఆమె లేనిపోని బాధలు ఊహిస్తూ ఎప్పుడు కూడా దిగులు పడుతూ ఉండేది. ఒకరోజు దైవజనుడు నిద్రలేచాడు ఉదయాన. నిద్రలేచి ఆమెను చూసినప్పుడు, తల్లిగారిని చూసినప్పుడు ఆమె చాలా సంతోషంగా కనబడింది. ఎప్పుడు దిగులుగా, చింతగా, కంగారుగా కనపడే వ్యక్తి ఆ రోజు చాలా సంతోషంగా కనబడింది. చిరునవ్వుతో ఆ ముఖం వెలిగిపోతూ ఉంది. అడిగాడు అమ్మని, అమ్మ ఏం జరిగిందమ్మా? అప్పుడు ఆమె చెప్పింది, నాకు ఒక కల వచ్చింది రాత్రి, నాకొక కల వచ్చింది. ఏంటా కల? ఇక కల చెప్పడం ప్రారంభించింది ఆమె. ఆ కలలో నేను ఒక రోడ్డు మీద వెళ్తూ ఉన్నా, ఒక రోడ్డు మీద వెళ్తూ ఉన్నా. ఆ దారిలో చాలామంది భారంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. ఎందుకు వాళ్ళు భారంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్నారు అని నేను వాళ్ళని పరిశీలనగా చూస్తే, వాళ్ళు తమ వీపు మీద నల్లటి బరువైన మూటల్ని మోసుకుంటూ వెళ్తున్నారు. అందుకనే వాళ్ళు భారంగా నడుస్తున్నారు, కాళ్ళు ఈడ్చుకుంటా కష్టపడి నడుస్తూ ఉన్నారు. అంతలోపల ఇంకొన్ని జీవుల్ని చూసింది ఆమె కలలో. చూడటానికి అసహ్యంగా భయంకరంగా ఉన్న దయ్యాల్లాంటి జీవులు కొన్ని. వాళ్ళు అక్కడ ఆ దారిలో నడిచే జనాలు మోయటానికి అన్నట్టు కొన్ని మూటల్ని, ఆ నల్లటి బరువైన మూటల్ని పడేస్తూ ఆ జీవులు ముందుకెళ్ళిపోతున్నాయి. తర్వాత ఏం జరిగింది అంటే, మిగతా వాళ్ళలాగానే ఈమె కూడా మిగతా వాళ్ళలాగానే ఈమె కూడా అనవసరమైన ఆ బరువుల్ని మోస్తూ ముందుకెళ్తుంది. అదే ఆమె గమనించింది కలలో. వాళ్ళే కాదు, తాను కూడా అందరిలాగానే మిగతా వాళ్ళలాగానే ఆ బరువైన అనవసరమైన బరువైన ఆ మూటల్ని, ఆ బరువుల్ని మోసుకుంటూ వెళ్తుందంట. అప్పుడు అనుకుందంట ఆమె, అరే వాళ్లే కాదు నేను కూడా ఆ బరువుల్ని మోస్తున్నానే అని కష్టపడి అనుకుంటూ ఆ భారాల్ని, ఆ బరువుల్ని మోసుకుంటూ ముందుకెళ్తుంది. చాలా కష్టం అయిపోయింది ఆ బరువుల్ని మోయటం. కొంత దూరం పోయిన తర్వాత ఇంకా ఆ భారాల్ని బరువుల్ని మోయలేక చతికిలబడింది. చతికిలబడి ఒక్కసారి తలెత్తి పైకి చూసింది. దూరంలో ఒక వ్యక్తి కనపడ్డాడు.
ఆయన ముఖం దయతో వెలిగిపోతుంది. ఆయన ఏం చేస్తున్నాడంటే అటు ఇటు పరిగెడుతూ మనుషుల దగ్గరికి వెళ్తూ వాళ్ళకి ఏదో చెప్తూ వాళ్ళ వీపు మీద ఉన్నటువంటి బరువులు వాళ్ళు పడవేసేలా చేస్తూ వాళ్ళని ఓదారుస్తూ మాట్లాడుతూ ప్రోత్సాహపరుస్తూ అటు ఇటు పరిగెడుతున్నాడు అందరి దగ్గరికి అతను. కొంచెం సేపటికి ఆయన ఈమె దగ్గరకు కూడా వచ్చాడు. పరిశీలనగా ఆయనను చూసింది ఈమె. అప్పుడు గ్రహించింది, గుర్తించింది, ఆయన ఎవరో కాదు, తన రక్షకుడైన ప్రభు అయిన యేసు అని గుర్తించింది, గ్రహించింది. ఇక వెంటనే దుఃఖం తన్నుకొని వచ్చింది. ఎందుకంటే ఆ బరువుల్ని మోసుకుంటూ వెళ్తుందిగా, చేతగాక చతికిల పడిందిగా. అందుకనే తన రక్షకుడు కనబడేసరికి ఇక బోరున విలపిస్తూ తన బాధనంతా చెప్పుకుంది. నేను ఎంతో అలసిపోయానయ్యా, మొయ్యలేక, ఈ బరువుల్ని మొయ్యలేక అలసిపోయానయ్యా అని చెప్పుకుంటూ వచ్చింది. ఆయన విచారంతో నవ్వి ఆమెతో ఇలా చెప్పాడు, నా ప్రియకుమారి, ఈ బరువులు నేనిచ్చినవి కాదు, ఈ బరువులు నేనిచ్చినవి కాదు, వీటి అవసరం నీకు లేదు. నా మాటలు బాగా వినండి. ఎందుకంటే నువ్వు ఏమైతే బరువులు మోస్తున్నావో ఇప్పుడు నీ మనసులో, నీ హృదయంలో, అవి ప్రభువు ఇచ్చినవి కావు, వాటి అవసరం నీకు లేదు. ఇవన్నీ కూడా దయ్యాలు ఇచ్చిన బరువులు, దయ్యాలు ఇచ్చిన బరువులు. అవి నీ ప్రాణాన్ని తోడేస్తున్నాయిగా. వాటిని కింద పడేయ్, వాటిని ముట్టుకోకు. వాటిని కింద పడేస్తే, ముట్టుకోకుండా ఉంటే నీ దారంతా కూడా ఎంతో తేలిక అయిపోతుంది. రెక్కలు కట్టుకొని ఎగిరిపోయినంత తేలికగా ఉంటుంది. అవి నేనిచ్చిన బరువులు కావు. సోదరి సోదరుడా, ఇక్కడ మళ్ళీ ఒక నిమిషం ఆగుదాం. ఇక్కడ వచ్చి కూర్చున్నాం, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం కదా. నీ హృదయాల్లో, నీ మనసుల్లో వేటిని మోస్తున్నావు? ఏ చింతను మోస్తున్నావు? ఏ వేదనను మోస్తున్నావు? ఏ దిగులును మోస్తున్నావు? ఒకసారి ఆయన పాసంలో కూర్చున్నావు, వాక్యపు వెలుగు నీ మీదికి, నీ హృదయం మీదికి ప్రసరించబడుతుంది. స్పష్టంగా నీ జీవితం కనబడుతుంది దేవునికి, నీకు కూడా. కనుక ఏ చింతతో ఇక్కడ కూర్చున్నావో, ఏ వేదంతో ఇక్కడ కూర్చున్నావో, ఏ దిగులుతో ఇక్కడ కూర్చున్నావో, అవి దేవుడిచ్చినవా? ప్రభువైన యేసు మోయమని నీకు ఇచ్చాడా? లేదుగా. ఆయన ఎప్పుడు కూడా మోయమండు. మీ చింత యావత్తు నా మీదకి దొర్లించేయండి అని చెప్పే వ్యక్తి ఆయన. మీరు బరువుల్ని మోయకండి, చింత, దిగులు, వేదన అనే బరువుల్ని మోయకండి, నా మీదకి దొర్లించేయండి అని చెప్పే వ్యక్తి ఆయన. మొదటి పేతురు ఐదు ఏళ్ళు దీన్ని మనం చూడగలం. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడే, దొర్లించేయండి. కనుక ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నువ్వు చాలా విషయాల గురించి నువ్వు ఎదుర్కొంటున్న క్లిష్టమైన కష్టమైన పరిస్థితుల గురించి వేదన పడుతున్నావుగా, చింత పడుతున్నావుగా, దుఃఖపడుతున్నావుగా, కంగారు పడుతున్నావుగా, భయపడుతున్నావుగా. ఇవి దేవుడిచ్చిన బరువులా కాదుగా. మరెందుకు మొయ్యాలా? మరెందుకు మొయ్యాలా? మీరు మోస్తున్న బరువుల్ని ఇక్కడనే విడిచిపెట్టి వెళ్ళండి. మీరు మోస్తున్న బరువుల్ని ఆయన మీదకి తోసేయండి, ప్రభు మీదకి. ఆయన మోస్తాడు మన కొరకు, మనకు మారుగా. ఒకప్పుడు మన పాప శిక్షనే మోసాడంట, మన దోష శిక్షనే మోసాడు అంట. మన అతిక్రమములు, శాపములు, బలహీనతలు, రోగములు, వ్యసనములన్నీ కూడా తన శరీరం అందు అమ్రాని మీద మోసుకున్నాడు ఆయన. ఒకప్పుడైతే మన పాపములు, దోషములన్నీ తన శరీరం మందు మోసుకొని తన శరీరంలో శిక్షను అనుభవించాడు వాటన్నిటి కొరకు. ఇప్పుడు కూడా ప్రధాన యాజకుడిగా తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. నాకు ఇచ్చేయండి అంటున్నాడు. నీ మనసులో ఏదైతే బరువుగా ఉన్నదో, వేదన, చింత, దుఃఖం, కన్నీళ్ళు, అవి నాకు ఇచ్చేయండి అంటున్నాడు. ఆమె అంటున్నాడు దైవజనుడి తల్లితో, ప్రభువైన యేసుక్రీస్తు, ఇవి నేను ఇచ్చిన బరువులు కాదు, వీటి అవసరత నీకు లేదు. అనవసరంగా నువ్వు వీటిని నీ మనసులో మోస్తూ ఉన్నావు, నీ హృదయంలో మోస్తూ ఉన్నావు. అవి దయ్యాలు ఇచ్చిన బరువులు, వాటి కింద పడే, వాటి ముట్టుకోకు. అప్పుడే నీ నడక చాలా తేలికైపోద్ది, ఎంతో తేలికైపోద్ది. ఒక పక్షికి రెక్కలుంటే ఏ రీతిగా ఆ రెక్కల్ని ఆధారం చేసుకుని ప్రశాంతంగా ఎగిరిపోద్దో, కాబట్టి కారణం రెక్కలు ఉన్నాయి కాబట్టి నువ్వు కూడా రెక్కలు కట్టుకుని ఎగిరిపోయేంత తేలికగా నీ దారంతో ఉంటుంది. ఆ కలలో ఈమె ఆ ప్రభైన యేసు మాటలు వినింది. ఆ తర్వాత ఆయన ఆమె చేతిని ముట్టాడు. వెంటనే ఆమెలోనికి శాంతి సమాధానాలు నది వలె ప్రవహించాయి. ఆమె ఏం చేసింది అంటే, అంతవరకు తాను మోస్తున్న ఆ బరువుల్ని నేలపై నేలకేసి విసిగొట్టింది.
ఆ బరువుల్ని వదిలించుకుంది, నేలకేసి కొట్టింది. తర్వాత సంతోషంతో, కృతజ్ఞతతో ఆయన పాదాల మీద పడి ఆయనకి thanks చెప్దాము అని ఆయన పాదాల మీద పడబోయే సమయంలో ఆమె మెలకు వచ్చింది. ఆమె నిద్ర లేచింది. ఇదంతా కూడా కలే. ఆమె నిద్ర లేచింది. ఆ తర్వాత ఆమె నిద్ర లేచిన తర్వాత ఆమె హృదయంలో ఉన్న దుఃఖమంతా, దిగుళ్ళన్నీ కూడా మటుమాయమైపోయాయి. అప్పటి నుంచి ఆమె జీవితాంతం కూడా ఎంతో సంతోషంగా ఉండేది. ఎంత సంతోషంగా అంటే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువైన సంతోషం ఆమె అనుభవిస్తూ ఉండేది. కారణం ఏంటంటే ఆమెకు వచ్చిన కల, ఆ కలలో ప్రభు చెప్పిన మాట. సోదరి సోదరుడా, దేవుడు మనతో సూటిగా మాట్లాడును కాక. ఈరోజు నీ హృదయంలోనికి తొంగి చూడు, నీ మనస్సులోనికి తొంగి చూడు. నువ్వు కూడా కంగారు పడే వ్యక్తివే కదా, నువ్వు కూడా అనవసరంగా ఆందోళన చెందే వ్యక్తివే కదా, నువ్వు కూడా అనవసరంగా దిగులు పడే వ్యక్తివే కదా. నిజమే, నేను కాదంటే నువ్వు కష్టాన్ని అనుభవిస్తున్నావు, కష్టమైన పరిస్థితులు గుండా వెళ్తున్నావు, సమస్యలు గుండా వెళ్తున్నావు, ఇబ్బందులు గుండా వెళ్తున్నావు. నేను కాదంటలే. నువ్వేం చేస్తున్నావు అంటే నువ్వు ఎదుర్కొనే కష్టాల గురించి, ఇబ్బందుల గురించి, సమస్యల గురించి నీ మనసులో ఏవేవో ఊహించుకుంటూ ఎక్కువ దిగులు పడుతున్నావు, ఎక్కువ వేదన పడుతున్నావు. వాటన్నిటినీ ఈ దిగులు చింత ఏమైపోయింది అంటే నీ మనసులోకి వచ్చేసరికి, నీ హృదయంలోకి వచ్చేసరికి బరువులుగా మారిపోయినాయి. భారంతో నీ మనసు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు వేదనతో నీ హృదయం ముందుకు వెళ్తుంది, నీ జీవితం ముందుకు వెళ్తుంది. అనవసరమైన చింతలు, అనవసరమైనటువంటి వేదనలు, అనవసరమైనటువంటి ఆందోళనలు, అనవసరమైన కంగారు నువ్వు కలిగి ఉండి చాలా భారంతో జీవితాన్ని సాగిస్తున్నావు. దేవుడు అంటాడు, అవి నేను ఇచ్చిన బరువులు కావు, అవి నేనిచ్చిన బరువులు కావు. నేను ఎట్టాటోనంటే పిలిచేవాడిని. ఎందుకు పిలుస్తాను? మీ బరువులు నా మీదకి తోసేయండి, నా దగ్గరకు వచ్చి విశ్రాంతి పొందండి అని నేను పిలిచేవాడిని. ప్రయాసపడి, మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఆయన నెమ్మదినిచ్చేవాడు, విశ్రాంతినిచ్చేవాడు, బరువుల్ని మన మీదకి తోసేవాడు కాదు. ఈరోజు నీ మనసులో, నీ హృదయంలో ఏ బరువులు మోస్తున్నామో, భవిష్యత్తును గురించినటువంటి భయాలు, ఆందోళనలు నువ్వు కలిగి ఉన్నావో వాటిని వదిలేయి. ఇక్కడనే వదిలేయి ప్రభు పాద చెంతలో. నీ వీపు మీద ఉన్న భారాలు, నీ మనసులో ఉన్న ఆ చింతలు, వేదనలు, భారాలు, నీ హృదయంలో ఉన్న భారాలు ఇక్కడనే ప్రభు పాద సన్నిధిలో వదిలే. నేలకేసి కొట్టు, వాటిని ముట్టుకోకు, ఆయనకిచ్చే. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక నెమ్మదిస్తాడు. గుర్తుపెట్టుకోండి, మనకు తప్పదు, శారీరకమైన ఇబ్బందులు, సమస్యలు తప్పవు. మనం ప్రయాణించేది ఇరుకు మార్గంలో కాబట్టి మన మార్గమే ఇరుకు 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 ఇరుకుగా ఉంటుంది. ఇరుకుగా ఉంటుంది కాబట్టి మన మార్గం, మనం ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటాం, అది తప్పదు. ఇప్పుడు నేనేమంటాను, మనం రెండంతలుగా ప్రయాసపడుతున్నాం, దిగులు పడుతున్నాం అంట. ఒకటి, భౌతికంగా ఎట్లా ఆ ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సిందే, కష్టపడాల్సిందే, ఆ క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళాల్సిందే భౌతికంగా. అది ఒక రకంగా భారాన్ని మనం అనుభవిస్తూ ఉంటే, రెండో రక భారమైన భారం ఏంటంటే మనం కూర్చొని వాటి గురించి ఆలోచిస్తూ, ఊహిస్తూ ఆ భారాలన్నింటినీ కూడా మన మనసులోకి తీసుకొని, ఆ భారాలన్నింటినీ కూడా మన హృదయంలోకి తీసుకొని, హృదయంలో మనసులో కూడా ఒత్తిడికి లోనై భారాలు మోస్తూ ఉంటాం. భౌతికంగా ఇబ్బంది పడాల్సిందే, తప్పదు. ఇక మానసికంగా కూడా ఎందుకు ఇబ్బంది పడాలా? అక్కడ ప్రశాంతతను అనుభవించాలి. మనసులో, హృదయంలో నెమ్మది, ప్రశాంతత, సమాధానం, మనశ్శాంతి, విశ్రాంతి, ఇవన్నీ కూడా మనం అనుభవించవలసిన వారమైనాం. అందుకనే భౌతికంగా ఎదుర్కో, వాటిని మనసులోనికి రానియద్దు. ఇది ఈరోజు వాక్యం యొక్క సారాంశం. భౌ భౌతికంగా ఎంత కావాలన్నా ఎదుర్కో, తప్పదుగా. నీ మనసులోకి రానియొద్దు ఆ చింతల్ని, ఆ దుఃఖాల్ని, వేదల్ని, ఆందోళనల్ని నీ మనసులోనికి, నీ హృదయాల్లోనికి రానియకు. నీ హృదయంలో, మనసులో వాటిని మోస్తూ ఉంటే చాలా బరువుగా ఫీల్ అవుతావు. అందుకని మోషే అంటాడు, చదువుదామా? ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదువుదాం, దయచేసి గమనించండి. ఏమంటాడు? ఒకటి ఇరవై తొమ్మిదో, దిగులు పడకుడి, వారికి భయపడకుడి. ఎలాంటి సిచ్యువేషన్లో, పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు అంటే, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మోషే ఇశ్రాయేల్తో మాట్లాడుతున్నాడు అంటే, ఇక దాదాపుగా కనాను దేశపు సరిహద్దు దగ్గరికి వచ్చారు. ఇక వీళ్ళు యోర్దాన్ నది దాటి కనాను దేశంలోనికి వెళ్ళాలి. కనుక ఆ సమయంలో అరణ్యంలో మోషే చివరిగా ఇశ్రాయేల్ అందరికీ హెచ్చరిస్తూ ఉన్నాడు. కొంతమందిని వేగు చుట్టానికి పంపించాడు. పన్నెండు మందిని పంపిస్తే పది మంది ఏమో చెడు సమాచారం తీసుకొని వచ్చారు. ఇద్దరు యెహోషువ కాలేబులు మాత్రమే మంచి సమాచారం తీసుకొని వచ్చారు. మిగతా పది మంది మాత్రం భయపెట్టారు, వాళ్ళని మనం జయించలేము, వాళ్ళు ఉన్నత దేహులు, కాబట్టి మనం వాళ్ళ ఎదుట మిడతల్లాగా ఉన్నాము, కాబట్టి వాళ్ళని మనం జయించలేము అని భయపెట్టినారు. దయచేసి గమనించండి, ఆ సందర్భంలో చెప్తున్నటువంటి మాట, మీరు అనవసరంగా దిగులు పడకండి, వారిని చూచి దిగులు పడకండి.
వారిని చూసి చింతపడకండి. అనవసరమైనటువంటి బాధలు ఊహించుకుంటూ దిగులు పడకండి. ఇప్పుడు చూడండి, వీళ్ళెవ్వరు చూడలేకపోయి అక్కడ కనాను దేశంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నత దేహులా, ఎంత పెద్దగా ఎత్తుకు ఉన్నారు, ఎంత బలిష్టంగా ఉన్నారు, ఇవన్నీ వాళ్ళు చూడలేదు. కానీ ఆ పోయినోళ్ళు చెడ్డ సమాచారం చెప్పేసరికి వీళ్ళు ఊహించటం స్టార్ట్ చేశారు. ఊహల్లో లేనిపోని ఊహలు, వాళ్ళ విషయంలో బాధలు, లేనిపోని ఊహలు, బాధలు మనసులో పెట్టుకొని దిగులుతో వాళ్ళు కృంగిపోయి ఉన్నారు, దిగులు చెందుతూ ఉన్నారు. అందుకనే మోషే చెప్తున్నాడు, వారిని చూచి దిగులు పడకుడి. దిగులు తమ్మా, నీ మనసులోనికి నీ హృదయంలోనికి దిగులు రాని. భౌతికంగా పోయి వాళ్ళని ఎదుర్కొందాం, దేవుడు మనకు తోడుగా ఉంటాడు కనుక వాళ్ళని మనం జయిస్తాం. ఇప్పుడే ఇక్కడనే కూర్చొని ఆ లేనిపోని బాధలు ఊహించుకుంటూ, లేనిపోని విషయాలు ఊహించుకుంటూ ఎందుకు చింతపడాలా, ఎందుకు దిగులు పడాలా? వదిలేయండి ఆ భారమైన మూటల్ని, వదిలేయండి ఆ భారమైన విషయాల్ని వదిలేయండి. వారిని చూచి దిగులు పడకండి. దిగులు, చింత, వేదన మీ మనసులో రానియకండి. ఇది మోషే చెప్తున్నాడు. ఇదే మాట ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయంలో ఆరో వచనంలో మనం చూడగలం. ఆ తర్వాత ఇదే విషయాన్ని దేవుడు యెహోషువతో కూడా చెప్తూ ఉన్నాడు. యెహోషువా, దిగులు పడకయ్యా, దిగులు నీ హృదయంలోనికి రానియకు, ఆందోళన నీ హృదయంలోనికి రానియకు, చింత నీ హృదయంలోనికి రానియకు అని ఆ యెహోషువతో కూడా చెప్తున్నాడు. కాబట్టి ఈ రీతిగా ఇశ్రాయేలుతో దేవుడు చెప్పినాడు, యెహోషువతో కూడా చెప్పినాడు. ఇదే విషయాన్ని మనం క్రొత్త నిబంధనలో కూడా ఆయా చోట్ల చూడగలం. కొండ మీది ప్రసంగంలో ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులతో అంటాడు, మీరు చింతింపకుడి, చింత అనేది మీ మనసులోకి రానియకండి. లేనిపోని ఆ బాధలు ఊహించుకుంటూ, లేనిపోని కష్టాలు ఊహించుకుంటూ, లేనిపోని అవసరతలు ఊహించుకుంటూ చింతపడకడి. మత్తయి సువార్త ఆరు ముప్పై ఒకటి, చింతపడకుడి. మొదటి కొరింథీ ఏడు ముప్పై రెండు, మీరు చింతలేని వారై ఉండాలని కోరుకుంటున్నాను అని పౌలు భక్తుడు అంటారు. మీరు చింతలేని వారై ఉండాలా? ఫిలిప్పీనికి రాస్తూ పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీ నాలుగు ఆరులో, మీరు దేనిని గూర్చి చింతపడకుడి, దేనిని గూర్చి చింతపడకుడి. చివరిగా పేతురు భక్తుడు అంటాడు తన పత్రికలో, మొదటి పత్రికలో మొదటి పత్రికలో మొదటి పేతురు ఐదు ఏడులో, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీదకి వేయుడి. ప్రియ సోదరి సోదరుడా, కొన్ని వచనాలు పాత నిబంధన గ్రంథంలోంచి మీ దృష్టికి తీసుకొని వచ్చా.
కొన్ని వచనాలు క్రొత్త నిబంధన గ్రంథంలో నుంచి మీ దృష్టికి తీసుకొని వచ్చా. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాటలు కావచ్చు, పౌలు భక్తుడు, పేతురు భక్తుడు చెప్పిన మాటలు కావచ్చు, మీ దృష్టికి తీసుకొని వచ్చా. ఈ మాటలన్నీ చెప్పే సారాంశం ఒకటి, మీ జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉన్నప్పుడు మీరు కష్టమైన క్లిష్టమైన పరిస్థితులు కూడా నడిపించబడుతున్నారు, కాదంటలే. మీకు సమస్యలు వచ్చినాయి, నేను కాదంటలే. కానీ ఆ సమస్యల గురించి, ఆ కష్టాల గురించి మీరు కూర్చొని మీ మనసులోకి, మీ హృదయంలోనికి వాటిని తీసుకొని వచ్చి లేనిపోని ఊహలతో చింతల్ని, బాధల్ని, దుఃఖాల్ని, ఆందోళనని, కంగారులను మీ యొక్క హృదయంలోకి తీసుకురాకండి. అది మీరు ఎదుర్కొంటున్నారు కష్టమైన విషయాలు, చింతల్ని ఎదుర్కొంటున్నారు, సమస్యల్ని ఎదుర్కొంటున్నారు, కాదంటలే. కానీ వాటిని మనసులోనికి రానియకండి, హృదయంలోనికి రానియకండి. కూర్చొని వాటిని గురించి లేనిపోని బాధలు ఊహించుకుంటూ దిగులు పడకండి. ఎప్పుడైతే మీరు వాటిని గురించి భయపడుతూ ఆలోచిస్తూ ఉంటారో, ఊహిస్తూ ఉంటారో, అనేక చేదైన విషయాల్ని ఊహిస్తూ ఉంటారో, అవేమైపోతాయి అంటే ఆ చింత, దుఃఖం, కన్నీళ్ళు, వేదన ఇవన్నీ కూడా భారాలుగా నీ హృదయంలోకి చేరి, నీ మనసులోకి చేరి నీకు ఒత్తిడి కలగజేస్తాయి. ఒక రకంగా నీ హృదయంలో నువ్వు భారాల్ని మోసుకుంటున్నట్టే ఉండదు, నీ మనసులో భారాల్ని మోసుకొని పోతున్నట్టుగానే ఉంటుంది. వదిలే, అవి ప్రభు ఇచ్చినవి కాదు, ఈ బరువులు ప్రభు ఇచ్చినవి కావు, నీకు నువ్వుగా నీ హృదయంలోకి తెచ్చుకున్నవి, లేదా సాతాను ప్రోద్బలముతో నీ హృదయంలోకి తెచ్చుకున్నవి. సాతాను చెప్పగా నువ్వు వాటన్నిటినీ నీ హృదయంలోకి తెచ్చుకుంటూ ఉన్నావు. నీకు నువ్వే తెచ్చుకుంటున్నావు, సాతాను ప్రోత్సాహంతో తెచ్చుకుంటున్నావు. పడేయి. నీ మనసులో హృదయంలో గూడు కొట్టుకున్న దుఃఖాన్ని తరలించువే. నీ మనసులో హృదయంలో గూడు కట్టుకున్న వేదన, చింత, దుఃఖం, ఆందోళన, కంగారు వీటన్నిటినీ ప్రభు మీదికి తోసేయి. ప్రభువా, నాకు విశ్రాంతి దయచేయి, నా మనసులో హృదయంలో నెమ్మది దయచేయి, నా మనసులో హృదయంలో దేవా ప్రశాంతత దయచేయి, నా హృదయంలో నెమ్మది దయచేయి, విశ్రాంతి దయచేయి దేవా. సోదరి సోదరుడా, నువ్వు మోస్తున్న మూటలు, చింత అనే మూట, వేదన అనే మూట, దుఃఖం అనే మూట, వాటన్నిటిని వదిలేయండి. ఆందోళన అనే బరువైన మూటల్ని నీ మనసులో నీ హృదయంలో మోస్తున్నావుగా, ఇక్కడనే విడిచిపెట్టండి. దేవా నాకు ప్రశాంతతనివ్వు దేవా, నా మనసులో హృదయంలో అయ్యా నాకు నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి, విశ్రాంతి దయచేయండి దేవా అని ప్రార్థన చేద్దాం. ఆయన ఖచ్చితంగా మనకు విశ్రాంతి అనుగ్రహిస్తాడు.